రాసుకునే నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మొన్నటి పదహారో తారీఖు బహిరంగ సభకు ఇచ్చేసిన సందర్భంగా మరి ముఖ్యమంత్రి గారే ఆశ్చర్యపోయే విధంగా సభ అనుకున్న దానికంటే ఎక్కువ జనం తరలి రావడం వచ్చిన జనమంతా హర్షద్వానాల మధ్య ముఖ్యమంత్రి గారికి భారీగా స్వాగతం పలుకుతూ మరి మీటింగ్ అయిపోయే వరకు కూడా ఎక్కడ కూడా ఇంత డిస్టర్బ్ లేకుండా మీటింగ్ పెద్ద ఎత్తున సక్సెస్ అయింది మన జఫర్గఢ్ మండలం నుండి కూడా మేము అనుకున్న టార్గెట్ కంటే ఇంకా ఇరవై ఐదు వందల మందిని ఎక్కువనే తీసుకురావడం జరిగింది మేము పది వేలు అనుకుంటే పన్నెండు వేల దానిక పన్నెండు వేల పైచీలిక జఫర్గఢ్ మండలం నుంచి రావడం జరిగింది ఇంత పెద్ద ఎత్తున జనాలు వచ్చినలు అని అంటే ముఖ్యమంత్రి గారి సభను విజయవంతం చేసిన అంటే దీన్ని ఓర్వలేక మరి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ రాజయ్య గారు విమర్శలు ఏ విధంగా చేస్తున్నా ఒకసారి మీరు పూర్వపరాలు ఆలోచించుకోవాలని విమర్శ చేసే ముందు దేని మీద చేస్తున్నాము ఎందుకు చేస్తున్నాము ఏంది అనేది మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకొని మాట్లాడాలి మీరే కొన్ని విషయాలు మాట్లాడింలు వ్యక్తిగత విషయాలు మాట్లాడతానులు అన్నారు కడియం సీఆర్ గారు ఎక్కడైనా మీ మీద వ్యక్తిగత విషయాలు తీయలేదు నువ్వు పదే పదే వ్యక్తిగత విషయాలు తీసుకుంటూ విచిత్రమేందంటే నియోజకవర్గాల మొత్తం నేను రిజర్వాయర్లు కట్టించిన అంటారు రిజర్వాయర్ల విషయానికి వస్తే రెండు వేల ఒకటిలా దేవాదుల ప్రాజెక్టుకు రూపకల్పన చేసిందే ఆనాటి నీటిపారుదల శాఖ మహిళలు అప్పటి ముఖ్యమంత్రి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రెండు వేల ఒకటిలా దేవాదుల ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయడం జరిగింది రెండు వేల మూడులా ఆ పనులు ప్రారంభించి రెండు వేల నాలుగులా తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత దివంగత రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగు నుంచి వెళ్ళి కంటిన్యూ చేసుకుంటూ రెండు వేల పద్నాలుగు వరకు ఈ ప్రాజెక్టులు దాదాపు కంప్లీట్ చేయ వచ్చింది రెండు వేల పద్నాలుగు తర్వాత కొత్తగా ఎక్కడ రిజర్వేయర్ కట్టి వచ్చిందో డాక్టర్ రాజయ్య గారు చెప్పాలి రెండు వేల మూడులో స్టార్ట్ అయ్యి రెండు వేల పద్నాలుగు వరకే ధర్మసాగర్ కానీ స్టేషన్ గన్పూర్ కానీ అశ్వరాపల్ల కానీ నవాపేట కానీ ఉప్పుగాలు కానీ ఈ ఆ రోజు స్టార్ట్ అయిన వర్క్లే ఆ రోజు కంప్లీట్ ఇన్కంప్లీట్ లాగా ఒకటి రెండు ప్రాజెక్టులు ఉన్నాయి తప్ప మొత్తం నేనున్నప్పుడే తెచ్చినని చెప్పుకోవడం అయితే ఇది చాలా విడ్డూరంగా ఉన్నది ఇప్పటికీ థర్డ్ ఫేజ్ మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఉప్పువాళ్ళు రిజర్వేర్ ను కంప్లీట్ చేయక జఫర్గడ్డ మండలాన్ని జఫర్గడ్ మండలానికి కింద ఉన్న ఊళ్ళ విలేజ్లను ఇప్పటి వరకు కూడా రిజర్వేర్ కంప్లీట్ కాలే అది మరి మీ నిర్లక్ష్యం కాదా డాక్టర్ రాజన్న మరి నువ్వు నేను కంప్లీట్ చేసిన అంటావు రెండు వేల మూడులో స్టార్ట్ అయిన ప్రాజెక్టు మొన్నటి దానికే నువ్వు రెండు వేల ఇరవై మూడు దానికే మరి మీరే ఎమ్మెల్యే ఉన్నారు ఎక్కడ కంప్లీట్ చేసినావు రిజర్వేరు జఫర్గడ్ అది ఉప్పు ఇప్పటి వరకు కంప్లీట్గా కాలే జర్గడ్ అది బ్యాలెన్సింగ్ కాలే ఇక్కడ నుంచి పాలకుడి చెన్నూరు దానికి పోవాలి అది ఇప్పటివరకు కంప్లీట్ కాలేదు మరి నువ్వు చేసిన అని చెప్పుకుంటే కొంచెం అన్న నీకు ఇది ఉండాలనేది నేను నీకు నేను హెచ్చరించదలుసుకున్నా నువ్వు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినావో నియోజకవర్గ ప్రజలకు మొత్తం తెలుసు నీకు టికెట్ ఎందుకు రాలేదు నువ్వు ఆడ ఉండగా నిన్ను రెండు సార్లు మూడు సార్లు గెలిచిన అని చెప్పుకున్నాక నీకు టికెట్ ఎట్లా నిన్ను పక్కన పెట్టి కడియాంశేర్ గారు టికెట్ ఇచ్చారు కడియాంశేర్ గారు గెలిచింది కేవలం టిఆర్ఎస్ ప్రభుత్వంతో గెలవలే టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకతతోని వ్యతిరేక గాలిలో నిలబడి ఓన్లీ కడియంసేరి వ్యక్తిగత ఇమేజ్ తోని ఎనిమిది వేల ఓట్లతో మాత్రమే గెలిచిండు అదే ఎక్కడ నువ్వు ఈ ఉమ్మడి జిల్లాలో ఎవరు బీఫార్మ్ తీసుకున్నా మొత్తం పదింటికి పన్నెండు మంది పన్నెండింటికి పది మంది ఓడిపోయిండు మరి అట్లనే కడియంసేర్ గారు కూడా ఈ రోజు అదే నువ్వు కనుక ఇక్కడ నిలబడే వింటే మొన్న దాదాపు లక్ష ఓట్లతో ఓడిపోయేది అదే ఆయన సిన్సియారిటీ ఆయనను నియోజకవర్గ అభివృద్ధి చెయ్యాలనే లక్ష్యంతో మరి కడిఎంసీఆర్ గారిని ప్రజలు అంత ఎదురుగాలి గోదావర ఎదురుగాలి వచ్చిన ఉప్పెన వచ్చిన ఉప్పెన తట్టుకొని మరి వారు గెలిచిళ్ళు ఆ తర్వాత ఎంబడే నియోజకవర్గానికి ఇప్పటికే నువ్వు గెలిచిన కానించలే విజయరామారావు గారు ఉన్న కానించలే నియోజకవర్గం అభివృద్ధి కుట్టుబడింది అన్నది నియోజకవర్గ ప్రజలు గుర్తించి వారికి ఓట్లేసి నువ్వు గెలిచినా నువ్వు గెలిచినా నేను భార్య మేడతో గెలిచిన అంటాను నువ్వు రెండు వేల పద్నాలుగుగా గెలిచినప్పుడు ఎమ్మెల్యేగా నీకు ఎంత ఓటింగ్ వచ్చింది కడిఎంసీ గారి ఎంపీ గారికి ఎంత ఓటింగ్ వచ్చిందో ఒకసారి నువ్వు ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఆ తర్వాత నీకు రెండు వేల పద్దెనిమిదిలో కూడా నీకు టికెట్ రాదన్న కూడా వచ్చినాక కూడా మళ్ళీ నీ కొరకు మీ అందరం ఇక్కడ ఉన్న లీడర్ అందరూ కష్టపడి నీ కొరకు పని చేసినాము ఆ అందరికంటే ఎక్కువ నీకు దాని తర్వాత వచ్చిన ఎంపీ ఎలక్షన్ల కంటే నీకు తక్కువ ఓట్లు వచ్చినాయి ఇది కూడా నువ్వు గుర్తుంచుకోవాలి మరి మొన్నటి ఎదురుగాలి కడిఎంసీఆర్ గారికి వచ్చిన మెజార్టీ ఎంత ఆ తర్వాత వారి కూతురు ఎంపిక నిలబడప్పుడు వచ్చిన ఓటింగ్ ఎంత మరి వీటి అన్నిటిని వ్యత్యాసాలు చేసుకోవాలి అనవసరమైన మాటలు పిచ్చి పేలాపన మాటలు పిచ్చి కింద కింద ఉన్న వాళ్ళతో ఉట్టి ఉట్టి వాళ్ళతో నువ్వు ప్రెస్ మీట్ పెట్టించి మాట్లాడాలి కాదు నువ్వు ఇంకా ఇప్పటికీ నువ్వు ఇల్లాలికనా పండుగ నువ్వు ఒకవేళ పోటీ చేయదలుచుకుంటే షేర్ గారి మీద ఎప్పుడైనా ఎన్నికలు వచ్చినా లేదు రేపు పొద్దువల రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చినా నువ్వు పోటీ అయ్యి వ్యక్తిగతంగా ఉంటే ఇద్దరు చూసుకొని అప్పుడే నియోజకవర్గ ప్రజలకు ఉపయోగపడే సమస్య ఏదైనా ఉంటే నువ్వు చెప్పాలి తప్ప వ్యక్తిగతంగా మాట్లాడడు మాటి మాటికి నీ కులం అనడు కులం ఎన్నిసార్లు మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి అని పోటీ చేసుకుంటూ వచ్చినా అని అంతకు ముందు వరంగల్ మున్సిపల్ మున్సిపాల్ మేయర్గా కూడా పోటీ చేసిండు అప్పుడు లేని కులం తొంభై నాలుగులో లేని కులం తొంభై తొమ్మిదిలో లేని రెండు వేల నాలుగులో లేని రెండు వేల ఎనిమిదిలో లేని రెండు వేల తొమ్మిదిలో లేని రెండు వేల పన్నెండులో పద్నాలుగులో పద్దెనిమిదిలో ఇరవై మూడులో లేని కులం తాపతాపకు కులం వస్తుందా మాట్లాడతానికి కూడా ఒకసారి అర్థం పర్థం ఉండాలి నువ్వు కుల ప్రస్తావన తీస్తే ఏదో ఒకసారి తీయాలి లేదు అనంటే నువ్వు కోర్టు పోయి డిస్కాల్ డిస్కాలిపోయే విధంగా ప్రయత్నం చేయాలి కానీ ప్రతిసారి ఎటు వచ్చి ఇటు వచ్చి ఇటు వచ్చి ఊక కుల ప్రస్తావన తీసుకుని కుల ప్రస్తావన లేదు అని అన్ని కోట్లు తీర్పిచ్చి అక్కడి నుంచి ఇప్పుడు నలభై ఏళ్ళ నుంచి ఆయన రాజకీయాల్లో నిలబడే మళ్ళీ ఇప్పుడు వచ్చి నువ్వు ప్రతిసారి కులం కులం అని మాట్లాడేది ఇది చాలా విడ్డూరంగా ఉన్నది చెప్పడానికి సిగ్గుసేట అనిపిస్తుంది నువ్వేదైనా ప్రస్తావన చేయదలుచుకుంటే మొన్నటి ఎనిమిది వందల కోట్ల ప్రాజెక్టు ఆయన తెచ్చింది అబద్ధమా ఇంటీరియర్ స్కూలు రెండు వందల కోట్లతో పెట్టింది ఇది అబద్ధమా ఆ జియో కాపీ డేట్ తో సహా నీకు క్లియర్ ఇచ్చిళ్ళు మీడియా వాళ్ళకు కూడా ఇచ్చిన్లు దనపురం మున్సిపాలిటీ ఏ డేట్ లో వచ్చింది నువ్వు ఉన్నప్పుడు వచ్చిందని చెప్తాను నువ్వు ఉన్నప్పుడు వచ్చిన మున్సిపాలిటీ అప్పటి కనుక ఉంటే జివో ఉంటే అది నువ్వు చెప్తే ఇది తప్ప ఇది తప్ప అని మీడియా మిత్రులే చెప్తారు మరి నువ్వు అప్పటి డేట్లనన్నా నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు లోనన్నా ప్రొసిడింగ్ కాపీ జివో కాపీ అన్నా తీసుకొచ్చి నువ్వు అదే వంద పడకల హాస్పిటల్ నీరు ఉన్నప్పుడు తెచ్చిన బయట చెప్తాను మరి నువ్వు ఉన్నప్పుడు తెచ్చిన ఒక్కటన్నా ఆర్డర్ కాకుండా పట్టుకొచ్చి మీడియా ముందు పెట్టి ఇది తప్పు కరియం చేయరు కదా నువ్వు నిరూపించాలి ఏ టు జేట్ నీకు ఆర్డర్ కాపీలు ఏ డేట్లో ఏ ఏ నెల ఏ సంవత్సరం వచ్చిన డీటెయిల్ గా జీవో కాపీలు అన్నీ మరి నువ్వు మీ మీడియా మిత్రులకు కడియాషేర్ గారు ఇచ్చిల్లు మరి అది తప్పంటవా నువ్వు చెప్పేది తప్పంటవా అనేది ఒక్కసారి మరి మీడియా మిత్రులు కూడా మీరు పరిశీలించాలి ప్రతిసారి వారు చెప్పాగానే అది అప్పుడు వచ్చింది నేనున్నప్పుడే నేనున్నప్పుడే అంటాను మరి నేనున్నప్పుడు చెప్పినప్పుడు అప్పుడేమన్నా జీవో కాపీ ఉంటే మరి మీరు అడగాలి కదా మీడియా మిత్రుడారా దయచేసి ఆయన ఏం చెప్పినా మీరు వినడం కాదు మేము చెప్పిన దాన్ని కూడా ఏమైనా తప్పు ఉంటే మీరు ఖండించాలి మీరు అడగాలి పలానా అంశం మీరు చెప్పిండ్రు లేవనెత్తండు పలానా ప్రాజెక్టు విషయంలో మా కడియాంషర్ ఎమ్మెల్యే గారు ఈ విధంగా చెప్పిండు అది తప్పు ఉన్నది మీ దగ్గర అని చెప్తే ఎస్ మాది తప్పని మేము ఒప్పుకుంటాం నువ్వు ఏది పడితే నోరు ఉన్నావు కదా అని ఒట్టిగానే మాట్లాడితే లేవు ఒక ఆధారం ఒక పేపర్ మీద పట్టుకొచ్చి చూపించాలి ఇది తప్పుడు మాటలు మాట్లాడద్దు నియోజకవర్గ అభివృద్ధి గురించి కడియాషేర్ గారు ఏ రకంగా పని చేసిందో ఇప్పుడు ఏ రకంగా పని చేస్తాడో ఒక రెండు సంవత్సరాలు ఈ వచ్చే ఈ రేపు వచ్చే మార్చి ఏప్రిల్ మే సీజన్ అయిపోతే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు వరకు నియోజకవర్గం ఏ విధంగా తయారైతే నువ్వు చూడు చూసినాక ఆలోచించి ఏదైనా ప్రతిపక్ష నాయకునిగా ఉంటే నియోగవర్గ ప్రతిపక్ష నాయకుని హోదా అలా ఉండి నియోజకవర్గంగా ఏదన్నా సూచనలు సలహాలు ఉంటే ఇవ్వదప్ప ఇప్పుడే రేపే ఎలక్షన్ వస్తాను ఎల్లుండే నేను పోటీ చేస్తానని పిచ్చి ప్రేలాపంలో మాటలు జరగ కొంచెం మర్చిపో రాజన్న నువ్వు ఎలక్షన్ వచ్చినప్పుడు నువ్వు అప్పుడు అదే కలిఎంసీ గారు కలిఎంసీఆర్ కూతురు ఇక్కడ నిలబడతారు అప్పుడు నువ్వు నిజ నిజంగా నిలబడితే వాళ్ళ మీద గెలిచినప్పుడు అప్పుడు మాట్లాడదు అని ఇప్పుడే ఎలక్షన్ వచ్చినట్టు పొద్దున్నే పొద్దుకి ఎలక్షన్ వచ్చినట్టు రేపే గెలుతాను ఎల్లుండే గెలుతాను ఇవన్నీ ఎందుకు వచ్చి మాటలు నీకు చేతనైతే అయితే ఉంటే అభివృద్ధి నిధులకు సహకరించమని చెప్పు పలానా అభివృద్ధి పనులు చేయమని చెప్పు పలాని కుంటుపడతానని ప్రజల తరఫున ప్రజలను కూడగట్టుకొని మద్దతు చేసి పోరాటం అది నేర్చుకోక గిరెందుకు ఉట్టి మాటలు దయచేసి అట్లాంటి తప్పుడు మాటల్లో మాట్లాడద్దు తప్పుడు మాటల్లో మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తాం వ్యక్తిగతంగా నీకుండే విలువ నీకు ఉండాలి ఎవరికి ఉండే విలువ వాళ్ళు ఉండాలి కానీ విలువలు దిగదారి మాట్లాడద్దు మరొకసారి హెచ్చరిస్తూ ముగిస్తున్నారు